నమస్తే అవధాని. తాజాగా మూడు కమ్యూనిస్టు దేశాలు ఒకచోట కలిసాయి. వాటంతటవి ఒక కూటమిగా ఏర్పడి మరింత బలం పెంచుకునే ప్రయత్నం చేస్తున్నాయి. దీంట్లో మొదటిది ఉత్తర Korea, the top restricted nation. అక్కడ నో డెమోక్రసీ, నథింగ్. ప్రతిదీ ఆ దేశ అధ్యక్షుడు కిమ్ జాంగ్ ఇల్ ఆయన చెప్పినట్టు మాత్రమే నడుస్తుంది. కొద్ది కాలం క్రితం, maybe 6 months back or 1 year back, ఆయన ఆ దేశంలో అత్యున్నతమైన సైనికాధికారులని కొంతమందిని కాల్చి చంపాడు అనే వార్తలు కూడా వచ్చాయి. అంటే అక్కడ ఇంకేం ఉండదు, కేవలం it's total dictatorship almost. అటువంటి పరిస్థితి అక్కడ. రెండోది చైనా. అక్కడ డెమోక్రసీ లేదు, ఒకటే పార్టీ పాలనలో ఉంది. ఆ పాలన మాత్రమే నడుస్తుంది అక్కడ, ఇంకేం ఉండదు. Everything is strictly controlled. Second, third one Russia, Vladimir Putin. ఈయన వీళ్ళందరూ కూడా, ఈయన కూడా అంతే. ఇక్కడ కూడా ఏదో పేరుకు మాత్రమే డెమోక్రసీ, కానీ ఇక్కడ డెమోక్రసీ లేదు. పుతిన్ రష్యాకి శాశ్వత అధ్యక్షుడిగా ఉండే ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు, కంటిన్యూ అవుతున్నాడు. మధ్యలో ఒకసారి ప్రధానిగా ఉన్న వ్యక్తిని అధ్యక్షుడిగా చేసి మళ్ళీ తను ఆ పదవికి వచ్చాడు. ఈ మూడు దేశాలు మిత్రత్వం. వీటి బ్యాక్గ్రౌండ్ అంతా ఏమిటంటే, yes, they are communist nations. ఇప్పటికి కూడా అఫీషియల్గా కాకపోయినా they are communist. China is almost communist country, it was declared one. And ఈ మనం మాట్లాడుకున్న ఉత్తర Korea already communist country. Russia ఒకటి మాత్రమే ఆ పేరు లేకుండా దాంతో నడుస్తారు. వీళ్ళ ముగ్గురు ఈ మధ్య ఒకచోట కలిసి ఇచ్చేసినప్పుడు, I think it is September 3 వాళ్ళు కలిసినప్పుడు సరే వాళ్ళు మాట్లాడుకోవడాలు ఇవన్నీ ఇవైన తర్వాత ఒక అంటే పరస్పరము అంటే మిత్రత్వం ఉంది, అట్ the same time పరస్పరం అపనమ్మకం కూడా ఉంది. కేవలం మిత్రత్వం కాదు అది. మిత్రత్వం ఉంటే పరిస్థితి వరకు ఉంటుంది. అంటే మేబీ ఇదంతా మనం బయటకు మాట్లాడుకునేదైతే, వేరే ఏదంటే సెక్యూరిటీ యాంగిల్, సెక్యూరిటీ ప్రోటోకాల్ యాంగిల్లో కిమ్ ఇతనితోటి ఎవరు పుతిన్ తోటి వీళ్ళిద్దరూ ఒక